హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ దామోదర్ రెడ్డి, మీరు చూస్తున్నారు A one news channel. Friends, చాలామంది అభ్యర్థులు అయితే group two and group three సంబంధించి తుది ఫలితాలు ఫైనల్ రిజల్ట్ ఎప్పుడు ఇస్తారని చెప్పేసి కూడా చాలామంది అభ్యర్థులు అడుగుతూ ఉన్నారు. అలాగే అసలు ఓఎంఆర్ షీట్స్ కూడా పెడతారా లేదా అని చెప్పేసి కూడా చాలామంది అభ్యర్థులు కొంచెం ఆందోళన చెందే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసం నేను ఒక వీడియో చేయడం జరుగుతూ ఉంది. అయితే వాస్తవానికి ఈరోజు నేను కొన్ని పేపర్లో చూసిన, కొంతమందిని కూడా నేను కనుక్కునే ప్రయత్నం చేసిన. అయితే వాస్తవానికి tspsc మనకు ప్రిలి ప్రిలిమినరీ కీ రిలీజ్ చేసింది. కీ రిలీజ్ చేసిన తర్వాత కూడా మనకి జనవరి పద్దెనిమిది నుంచి జనవరి ఇరవై రెండో తారీఖు వరకు కూడా మీ కీలో కానీ మీకు ఇచ్చిన క్వశ్చన్ పేపర్లో కానీ ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మాకు తెలియపరచండి అని చెప్పేసి వాళ్ళు ఒక గూగుల్ ఫామ్ లాగా ఇవ్వడం జరిగింది tspsc వెబ్సైట్లోనే. అయితే కొంతమంది అభ్యర్థులు అబ్జెక్షన్స్ రైజ్ చేశారు, కొంతమంది రైజ్ చేయలేదు. సరే, అది వాటెవర్. మొత్తానికి పేపర్ ఫోర్లో అయితే కొన్ని తప్పులు ఉన్నాయని చెప్పేసి నాకు కూడా అనిపించింది. సుమారు ఒక ఒక ఏడెనిమిది ఏడెనిమిది వరకు నాకైతే క్వశ్చన్స్ కొంచెం అంటే ఆన్సర్స్ కొంచెం మల్టిపుల్గా చెప్పేసి అనిపించినాయి నాకు మన తెలంగాణ ఉద్యమ చరిత్ర సంబంధించిన పేపర్లో. మొత్తం చూసుకుంటే ఒక పదిహేను ఒక పదిహేను నుంచి ఇరవై మధ్యలో కొన్ని అబ్జెక్షన్స్ అయితే, కొన్ని క్వశ్చన్స్ అయితే కొంచెం అవి మల్టిపుల్గా అనిపించినాయి కాబట్టి కొన్ని చాలామంది అయితే అబ్జెక్షన్ పెట్టారు. సరే, పెడితే మంచిది, అది వాటెవర్. అయితే మరి ఓఎంఆర్ షీట్స్ అనేవి ఎప్పుడు పెడతారంటే, మళ్ళీ ఇప్పుడు మనం అబ్జెక్షన్స్ పెట్టిన పెట్టినాం కదా, అవి మళ్ళీ ఒకసారి వాళ్ళు క్లియర్ కట్గా చూసుకొని వీళ్ళు పెట్టిన అబ్జెక్షన్స్ అవును నిజంగానే ఇది కరెక్ట్ కాదా, ఈ క్వశ్చన్ దీనికి ఆన్సర్ ఇది కాదా అని చెప్పేసి కూడా మళ్ళీ వాళ్ళు కూడా ఒకసారి రెక్టిఫై చేసుకొని అవసరమైతే మళ్ళీ ఒకసారి ఓయూ కానీ లేకపోతే జేఎన్టీ వాళ్ళతో కానీ ఒక నిపు ఒక నిపు ఒక నిపుణుల కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా మళ్ళొకసారి వాళ్ళు ఆన్సర్ రెక్టిఫై చేసుకొని మళ్ళీ ఫైనల్కి విడుదల చేస్తారనమాట. అయితే ఫైనల్కి ఇచ్చే ముందు ఓఎంఆర్ షీట్స్ ఆన్లైన్లో పెడతామని చెప్పేసి కూడా మనకు తెలుసున్న సమాచారం అనమాట. అయితే మరి ఫైనల్కి ఎప్పుడు ఇస్తారు, మరి ఇప్పుడు మనం పెట్టిన అబ్జెక్షన్స్ ఎప్పుడు వెరిఫికేషన్ చేసే అవకాశం ఉందంటే ఈ తంతంట పూర్తి కావడానికి మ్యాక్సిమం ఒక తక్కువలో తక్కువ ఒక పది రోజులు అయితే సింపుల్గా పడుతుందండి. సింపుల్గా ఒక పది నుంచి పదిహేను రోజులు పడుతుంది. అయితే మనకి సరే ఈరోజు పేపర్లో కానీ కొన్ని న్యూస్లో వస్తుంది ఏంటంటే ఫైనల్కి ఇచ్చే ముందే ఓఎంఆర్ షీట్స్ వెబ్సైట్లో పెడతామని చెప్పేసి అంటున్నారు. మరి అది కూడా నిజమో వాస్తవం కాదని చెప్పేసి కూడా మనం కొంచెం మనకు కూడా అర్థమవుతుంది. ఇంకొకసారి కొంతమంది మన ఎస్ఎస్సి టైప్లో యూపీఎస్సీ టైప్లో ఓఎంఆర్ షీట్స్ ఆన్లైన్లో పెట్టరు, ఫైనల్గా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తారు, one is to three or one is to two తీసి తర్వాత ఫైనల్గా కట్ ఆఫ్ ఉన్న వాళ్ళని సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా కొంతమంది చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే నాకు తెలిసి అయితే ఫైనల్కి ఇచ్చే ముందు అయితే ఓఎంఆర్ షీట్స్ పెడతారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, మళ్ళీ వీళ్ళు ఓఎంఆర్ షీట్స్ పెట్టకుంటే మళ్ళీ ఏదో గమ్మత్ అవుతుంది, మళ్ళీ ఏదో జరుగుతుంది, మళ్ళీ ఏదో తెర మళ్ళీ తెర వెనక ఏదో జరుగుతుందని చెప్పేసి నిరుద్యోగ అభ్యర్థులు అందరూ కూడా అనుకుంటారు. కాబట్టి ఓఎంఆర్ షీట్స్ పెట్టే అవకాశం ఉందని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. అయితే group three కానీ group two కానీ మరి ఫలితాలు ఫైనల్ ఫలితాలు ఎప్పుడని చెప్పేసి కూడా ఇంకా చాలామంది అడుగుతూ ఉన్నారు. నాకు తెలిసి అభ్యర్థులారా రిజల్ట్ అనేవి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, చాలామంది అడుగుతా ఉన్నారు, ఆల్రెడీ ప్రతి వీడియోలు చెప్తా ఉన్నా, నేను మళ్ళీ చెప్తానే ఉన్నా ఇదే ముచ్చట. మార్చి లాస్ట్ వీక్లో ఖచ్చితంగా మార్చి లాస్ట్ వీక్లో group three and group two result రెండు వచ్చే అవకాశం ఉంది. అంటే కొంచెం ఒక పది రోజులు అటు ఇటుగా మార్చి ట్వంటీకి group three వస్తే March last week or April first వీక్లో group two ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే మొత్తం ఐదు లక్షల పేపర్లు కాబట్టి మళ్ళీ వాళ్ళు రెక్టిఫై చేసుకోవాలి, మళ్ళీ ఆబ్జెక్షన్లు చూడాలి. వాళ్ళు కూడా ఇచ్చిన వీళ్ళు ఇచ్చిన ఆబ్జెక్షన్స్ సంబంధించి రైజింగ్ చేసిన క్వశ్చన్స్ కూడా కరెక్టా కావని చెప్పేసి వాళ్ళు కూడా మళ్ళీ ఇంగ్లీష్లో ప్రామాణికం తీసుకుంటారు కాబట్టి ఇంగ్లీష్ పరంగా కూడా చూసే ప్రయత్నం చేయాలి. అండ్ అలాగే చాలామంది అభ్యర్థులు కూడా గ్రూప్ వన్ రిజల్ట్స్ గురించి అడుగుతూ ఉన్నారు. అయితే గ్రూప్ వన్ సంబంధించి కూడా కొంచెం జియో ట్వంటీ సమస్య ఉంది కాబట్టి సరే మరి దానికి సంబంధించి అయితే మొత్తం కేసులు అయితే మరి అవైతే మరి మొత్తం కొట్టివేయబడినాయి. అయినా జియో ట్వంటీ నైన్లో జియో ట్వంటీ నైన్ తీసుకురావడం అయితే మరి దాంట్లో అయితే కొంచెం న్యాయం ఉంది కాబట్టి మరి కోర్టుల పరంగా ఏమైనా న్యాయం జరిగితే జరగాలి. కానీ ప్రభుత్వం అయితే మాత్రం మరి గ్రూప్ వన్ ఫలితాలు ఇద్దామని చూస్తూ ఉన్నది. మరి ఫైనల్గా ఏం జరుగుతుందో చూసే ప్రయత్నం చేద్దాం. అండ్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకసారి ఫలితాలు వస్తే మాత్రం ఫస్ట్ గ్రూప్ వన్ ఫలితాలు వస్తాయి, తర్వాత group2 వస్తాయి, తర్వాత group three వస్తాయి. ఎందుకంటే ఎటువంటి బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా మళ్ళీ నిరుద్యోగులు కూడా ఇబ్బంది పడకుండా చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తున్న సమాచారం. కాబట్టి అభ్యర్థులారా, ఒక నెల ఉపయోగపడితే మీకు అర్థమవుతుంది ముచ్చట. అయితే మరి కొంతమంది ఈ ఆబ్జెక్షన్స్ పెట్టినా పెట్టకుండా కొంతమంది అడుగుతూ ఉన్నారు, అన్నా మరి ఓన్లీ ఆబ్జెక్షన్ పెట్టిన వాళ్ళకి మార్కులు ఏమైనా కలుస్తాయా అని చెప్పేసి. అట్లా ఏమి ఉండదు, ఫైనల్కి వస్తే సరే ఆబ్జెక్షన్ బట్టి ఉంటుంది. ఓన్లీ ఆబ్జెక్షన్ పెట్టిన వాళ్ళకే మార్కులు కలుస్తాయి, పెట్టని వాళ్ళకి మార్కులు కలవు అట్లాంటివి ఏం లేదు. ఎందుకంటే కొంతమంది అభ్యర్థులు ఇట్లా కూడా ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు కాబట్టి సరే వాళ్ళ కోసం కూడా చెప్పాల్సి వస్తుంది ఇక. అటు అట్లా ఏమి ఉండదు, ఆబ్జెక్షన్స్ పెట్టినా పెట్టకపోయినా కలుస్తేనే అందరు కలిస్తే మార్కులు, లేదంటేనే మైనస్ అయితే అందరికీ మైనస్ అవుతాయి. ఒకవేళ డిలీట్ చేయాల్సిన క్వశ్చన్స్ ఏమైనా ఉన్నా దాన్ని వాళ్ళు కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు మనకి. ఈ ఈ క్వశ్చన్ డిలీట్ చేస్తూ ఉన్నాం, ఈ క్వశ్చన్ డిలీట్ చేస్తామని కూడా ఫైనల్కి ఇచ్చే ముందు వాళ్ళు కూడా మనకి ఒక ప్రెస్ నోట్ ప్రెస్ నోట్ లాంటిదో లేకపోతే వెబ్ నోట్ లాంటిదో ఇచ్చే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు అబ్జెక్షన్ పెట్టకున్నా కానీ ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొంతమంది అడుగుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం చెప్పాల్సి వస్తుంది. ఇదే వీడియోలో ఇదే చెప్తే ఈ మ్యాటర్ కూడా చెప్తే బాగుంటుందని చెప్పి చెప్తా ఉన్నా. కాబట్టి అపోహపడకండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకు తెలిసి ఓపెన్ కట్ ఆఫ్ అయితే నా అంచనా ప్రకారం నేను మళ్ళీ అంతకుముందు చెప్పినట్టే three eighty or three ninety ఉండే అవకాశం ఉంటుంది. ఒక పది మార్కులు ఇరవై మార్కులు మిగతా మిగతా వాళ్ళకి మిగతా కేటగిరీ వాళ్ళకి ఉండే ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు చూసుకుంటే ఓపెన్ కట్ ఆఫ్ నుంచి ఒక పదిహేను మార్కులు మైనస్ చేసుకుంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక త్రీ సెవెంటీ ఒక త్రీ సిక్స్టీ ఫైవ్ అట్లా వస్తే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. సరే కొంచెం పది మార్కులు అటో ఇటో ఉండొచ్చు, చెప్పే కట్ ఆఫ్ కూడా కరెక్ట్గా అదే ఉంటుందని కాదు, కొంచెం అటు ఇటుగా ఉంటుంది ఆ కట్ ఆఫ్ కూడా. కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. మళ్ళీ ఒకసారి మీరు మీరు ఒక్కసారి కీ చూసుకున్న తర్వాత మీకు కూడా అర్థమవుతుంది మనం ఎక్కడున్నాం అని చెప్పేసి, ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నాం, ఏ సబ్జెక్ట్ మంచి చదువుతున్నాం, ఎక్కడ మనం కొంచెం మైనస్ చేసినాం అని చెప్పేసి అర్థం ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ నోటిఫికేషన్ చదివే అభ్యర్థులు కూడా మీరు ఈ తప్పుల్ని కొంచెం అర్థం చేసుకొని మిమ్మల్ని మీరు బేరీజు వేసుకొని కొంచెం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. మీరు ఏ సబ్జెక్ట్లో మై కొంచెం వీక్గా ఉన్నారో ఆ సబ్జెక్ట్లో కొంచెం డీప్గా చదివే ప్రయత్నం చేయండి. అండ్ మీరు ఎక్కడున్నారో మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది ఒకసారి మీరు కీ చూసుకున్న తర్వాత. కాబట్టి మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే కొంచెం మంచి స్ట్రాటజీ తోటి ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. అండ్ అలాగే మిగతా వాళ్ళు కూడా సరే కొంతమంది ఆర్థిక పరంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా సరే ప్రైవేట్ జాబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాత్రం మీరు ఏదో ఒకటి చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది ఈ రోజుకున్న వీడియో అయితే మార్చి లాస్ట్లో ఖచ్చితంగా ఫలితాలు వస్తాయని కూడా నేను చెప్తా ఉన్నా.